Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో చూస్తున్నారుగా ఎంత బాగుందో బేసన్ బర్ఫీ లడ్డు రెడీ. ఎంత బాగుందో కదా. ఇలా స్వీట్ చేయాలనుకునేటప్పుడు పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు, చాలా సింపుల్. ఫస్ట్ అయితే మనం అయితే శనగపిండిని తీసుకొని ఇలాగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేస్తూనే ఉండండి. దీనికైతే చాలా సింపుల్, మనమైతే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో స్వీట్ రెడీ చేసుకోవచ్చు. అదే దానిలో మనం షుగర్ యాడ్ చేసుకుంటూ బాగా కరిగేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండండి. చూస్తున్నారుగా కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరైతే ఇలానే అప్పుడప్పుడు డిఫరెంట్గా రెడీ చేసేయండి. తర్వాత అయితే నెయ్యి వేసుకుంటున్నాను, సరేనా? ఇలా మొత్తాన్ని అన్నిటినీ బాగా మనకి కలర్ఫుల్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేస్తూనే ఉండండి, ఎక్కడ మాడనివ్వద్దు, సరే? ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేస్తూనే ఉండండి, సరేనా? ఎక్కడైతే మాడనివ్వద్దు. నేనైతే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నాను. మీరు నా వీడియోస్కి చాలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ టైనీ ఫుడ్ హోమ్ నుంచి thank you. లాస్ట్లో అయితే కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇది పొడి పొడిగానే ఉండాలి. చూస్తున్నారుగా ఎంత థిక్గా ఉందో. అలా లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేస్తూనే ఉండండి, సారీ కలుపుతూనే ఉండండి, ఎక్కడ అతుక్కొనివ్వద్దు, సరేనా? మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే రెడీ. ఇంకెందుకు, మనం టేస్ట్ చేసి మన ఫ్రెండ్స్ అందరికీ పంచేద్దాం, సరేనా? బాగా అయిపోయింది. వావ్, చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఫైనల్గా అయితే మనకి ఇలా అవుతుంది, ఈ కలర్లో వస్తుంది. మామూలుగా అయితే మనం పచ్చిగా లేకుండా ఇలా ఫ్రై చేస్తూనే ఉంటే మంచి స్మెల్ కూడా ఉంటుంది. మీరైతే యాలకులు ఉంటే యాలకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర యాలకులు అయిపోయి అందుకే నేను యాడ్ చేయలేదు. మీరైతే మీరు యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఫైనల్గా మనమైతే ఒక ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చుట్టుకుందాం. ఇలా ఫైనల్గా అయిపోయిన తర్వాత లడ్డు చుట్టడం అయితే అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత స్పీడ్గా అయిపోయిందో. మన ప్రాసెస్ అయితే చాలా సింపుల్. మీరు కూడా మీలాంటివి మీ ఇంట్లో ట్రై చేస్తుంటే ఇంతకుముందు నాకు కామెంట్ చేసేయండి. ఇంకా మీరు నా వీడియోస్లో ఎటువంటి వీడియోస్ అయినా కావాలి అని అనుకుంటే నాకు కామెంట్ చేసి కూడా చెప్పొచ్చు. మీరైతే నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంకోసారి మీ అందరికీ thank you. Subscribe కూడా చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయితే చేయకుండా ఉండకండి. ఇంత బాగుంది కదా. ఫైనల్గా అయితే మన రెసిపీ నోరు ఊరిస్తుంది కాబట్టి మీరు కూడా ప్రిపేర్ చేసేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా. బాయ్ మరి.